ఇప్పుడు ఒక విచిత్రమైన పాయింట్ లేవదీసిందండి. మన ఆధునిక జీవితాలకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అదేమిటో చూద్దాం. కర్ణుడు, అమ్మా నువ్వెందుకు నన్ను పారేశావని నేను అడగడం లేదు, నీ పరిస్థితులు నీవి, కానీ నేను నన్ను కాపాడింది దుర్యోధనుడు కదా, నీ కులమేమిటి నీ కులమేమిటి, నువ్వు ఒక క్షత్రియపుత్రుడితో ఎలా యుద్ధం చేస్తావంటే అప్పటికప్పుడు తన రాజ్యంలో వైభవోపేతమైన అంగరాజ్యానికి పట్టాభిషేకం చేసి నన్ను రాజుగా నిలబెట్టాడే, అతనికి అన్యాయం చేసి నీ పక్షంలోకి ఎలా రమ్మంటావు, నన్నే నమ్ముకున్నాడు కదా అన్నాడు. అది నిజమే. దుర్యోధనుడు కర్ణుడి మీదే ఆధారపడి యుద్ధం చేశాడు. భీష్ముడు కాదన్న ఏమని చెప్పినా ద్రోణుడు చెప్పినా వినకుండా యుద్ధం ఎందుకు తెచ్చిపెట్టుకున్నాడు అంటే కర్ణుడు ఏదో పొడి చేస్తాడని ఆయన ఉద్దేశం. అందుకే ఇక్కడ కుంతీదేవి విచిత్రమైన తర్కం లేవదీస్తుంది, మన జీవితాలకి చాలా ఉపయోగిస్తుంది. నన్నే నమ్మె సుయోధనుండు అతనికి అన్యాయంబుగా వింతునా అన్నావు, నన్నే నమ్మె సుయోధనుండు అతనికి అన్యాయంబుగా వింతునా అన్నావు, అయ్యది నిక్కువంబైన అయ్యది నిక్కువంబైన మధ్యస్థుండవై ఇప్పుడు ఆసన్నంబైన రణంబుమాన్పుము, మధ్య మధ్యస్థుండవై ఇప్పుడు ఆసన్నంబైన రణంబుమాన్పుము, ఎటులో సంధింపయత్నింపుము ఎటులో సంధింపయత్నింపుము, ఆ నిన్నే నమ్ముట ఎట్టిదో తెలిసెడిన్ నీ పిచ్చియుందిరెడిన్, ఆ నిన్నే నమ్ముట ఎట్టిదో తెలిసెడిన్ నీ పిచ్చియుందీరెడిన్. మనం చాలామంది మంచి చెడ్డ చూడకుండా స్నేహాలు చేస్తూ ఉంటామండి. ఈ మాట ఇదివరకు మగాళ్ళకి చెప్పాల్సి వచ్చేది, ఇప్పుడు ఆడాళ్ళకు కూడా చెప్పాల్సి వస్తుంది. నన్ను మన్నింతురుగాక, తేడా ఏం లేదు. మంచి చెడ్డ చూడకుండా స్నేహాలు చేస్తాం. వాళ్ళు దొంగ డబ్బు దాచమంటే మనం దాచేస్తాం. ఎందుకంటే నేను మాట ఇచ్చాను దాస్తా, ఆ మాటే తప్పు. తీసుకెళ్ళి పోలీసులకు ఇచ్చేయి, ఇవ్వడం దాచేస్తాడు, వాడిని కాపాడతాడు, అబద్ధాలు ఆడతాడు, వాడి కోసం దొంగ సాక్ష్యాలు చెబుతాడు, ఏదో చేస్తాడు. వాడు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెడతాడు, వాడితో పాటు వీడు మునుగుతాడు, వాడికంటే ముందే మునుగుతాడు. అదే పాఠం ఇక్కడ. దానికే కొంత సమాధానం ఇస్తుంది. నన్నే నమ్మాడు సుయోధనుడు, అతనికి ఎలా అన్యాయం చేయమంటే నిజంగా నేను నమ్మాడా అంటే, మనల్ని నమ్మాడు అంటే మనం చెప్పిన సలహా వినాలా వద్దా ఆలోచించండి. మనం వాడుకునేవాడా మనం నమ్మినట్టు. ఆధునిక స్నేహాల్లో ఇక్కడే మోసపోతున్నాం మనం, ముఖ్యంగా రాజకీయాల్లో. ఓ పెద్ద నాయకుడు ఉంటాడు, కింద వాళ్ళందరినీ వాడేసుకుంటాడు మొత్తం. ఈయనకి టిక్కెట్ రాకపోతే ఆయన కిరసనాయలు పోసుకుంటాడు. ఈ ఓవరాక్షన్ ఎందుకో నాకు అర్థం కాదు. వీడికి టికెట్ రాకపోతే వాడు పోసుకోవడం ఏంటండి, వీడికి పోసేత్తే అయిపోయాయి. మా అన్నకి టికెట్, మా అన్నకి టికెట్ ఏంటి నీ తలకాయ టికెట్ టికెట్ శుభ్రంగా ఆయన అదిగో మరి వాడికి వీరాభిమానం నేనంటే ఇదంతా ఎందుకంటే ప్రదర్శన పెద్ద నాయకుడి దగ్గర.
నిజంగా వాడు చచ్చిపోతే వీడు లక్ష రూపాయలు ఇచ్చిపోతాడు అక్కడి నుంచి. ఏం చేస్తాడు? ఈ పోసుకునేవాడే ఆలోచించాలి, అసలు వాడి గురించి నేనెందుకు పోసుకోవాలి, వీడు ఏమైనా పెద్ద స్వర్గాన్ని చూసుకొచ్చి కిందకి దించుతాడా, వాడి టికెట్ వాడు ఏడుస్తాడుగా, నేనెందుకు కిరసనాయలు పోసుకోండి, టికెట్ కాదు కిరసనాయలు కూడా దండగా. ఇది ఆలోచించకండి మనం. నన్ను నమ్మాడు, నన్ను నమ్మాడు, దానికి సమాధానం చెబుతోంది కుంతీదేవి చాలా తెలివిగా. నన్నే నమ్మే సుయోధనుండు అతనికి అన్యాయంబుగా వింతునా అన్నావు కదా, ఓ పని చెయ్యి, అయ్యేది నిక్కువంబైన అంత నమ్మకం నీ మీద ఉందో లేదో తెలియాలి కదా, చూసుకోవాలి కదా, అమాయకంగా నమ్మేస్తే ఎలాగా? ఇప్పుడు మధ్యస్థుండవే, మధ్యవర్తిగా ఉండు. ఎవరి కుమారుడువో ఎవరి తమ్ముడువో ఏ ఇంట్లో పుట్టావో పెద్దవాడివి, రాజ్యమంతా నీదే కదా. ఇప్పుడు నువ్వు వస్తే పట్టాభిషేకం చేస్తానని చెప్పాడు కదా కృష్ణుడు. అనుమానం ఎలా? ధర్మరాజు నీకు, అర్జునుడు నీకు రథసారథి అవుతాడు, ధర్మరాజు నీకు చామరం పెట్టి వేస్తాడు, భీముడు నీకు సేవ చేస్తాడు, నీకు పట్టాభిషేకం చేస్తాం, అనుమానమే లేదు అందులో, నేను ఒప్పుకుంటున్నాను. అంచేత నువ్వు వెళ్ళు పోనీ, రాజ్యం కోసం కాదు ధర్మం కోసం వెళ్ళు. ఇది ధర్మం అని తెలుసు కదా, మాది స్వార్థం కాదు ధర్మం, వాళ్ళది స్వార్థం నీకు స్పష్టంగా తెలుసు కదా, తెలుసు కూడా స్వార్థాన్ని సమర్థిస్తావేంటి? ఇది మనమంతా ఆలోచించాల్సిన విషయం. ఎంతసేపు కర్ణుడిని ఎందుకు పొగుడుతారు అంటే మిత్రధర్మం, మిత్ర ఎవడా మిత్రం రుబ్బురోలు పొత్రం, మిత్రధర్మం ఏమిట? ఎవడు దుర్మార్గుడు, మిత్రధర్మం ఏమిటి? దుర్మార్గుడితో స్నేహం చేయడమే తప్పు, వాడితో అంకిత భావంతో ఉండడం మరింత తప్పు. మొత్తం సమాజం గురించి మనం ఎవరం ఆలోచించమంటే మన వ్యక్తిగత అనుబంధాల గురించి ఆలోచిస్తాం. ఆయన నా క్లోజు, ఆవిడ నా క్లోజు, అధవ క్లోజు, సీ తీసేస్తే లూజే. నీ క్లోజ్ అయితే ఎంత వంకర పనైనా చేస్తావా? ధర్మం అధర్మం లేదా? నీకు నిజంగా అంత క్లోజ్ అయితే ఆ అధర్మం చెయ్యొద్దని వాడికి ఎందుకు చెప్పలేవంటుందండి Kunti. Very wise point, wise point. అందరం ఆలోచించాల్సిన విషయం ఇది, అందరం ఆలోచించాలి. మన మిత్రుడికి అంత సన్నిహితుడైతే నువ్వు మంచి చెప్పచ్చు కదా, నువ్వు చెప్పిన మంచివాడు వినడం లేదంటే వెంటనే స్నేహం మానేయాలి కదా, మానండి, వాడి కోసం వీడు చచ్చిపోతాడు. అలాగే చచ్చిపోయాడు కర్ణుడు. అంచేత నిజమైతే మధ్యస్థుండవై ఇప్పుడు ఆసన్నంపైన రణంబు మార్పు, ఇప్పుడు వచ్చిన రణాన్ని మాంచేయడం కర్ణుడి చేతుల్లో ఉందండి, కృష్ణుడి చేతుల్లో లేదు. అనవసరంగా గాంధారి కృష్ణుడిని శపించింది లేదు, కర్ణుడిని శపించాల్సింది. కర్ణుడు కనుక దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళిగో పాండవులదే ధర్మం, నేను యుద్ధానికి రాను, నీ ఇష్టం, నువ్వు చేసుకుంటే చేసుకో అంటే వెంటనే దుర్యోధనుడు హాయిగా శాంతిగీతం జనగణమన అధినాయక జయహే అని పాడేస్తాడు. ఎందుకంటే వాడు వీడు ఒక్కడిని నమ్మాడు. మనల్ని నమ్మిన వాడి చేత ధర్మం చేయించే హక్కు బాధ్యత కూడా మనకుందండి. అది గమనించాలి కుంతి మాట ద్వారా, గొట్టు ముక్కల వారి పద్యం ద్వారా. మనం నమ్మిన స్నేహితుల చేత ధర్మ మార్గంలో నడిపించాల్సిన బాధ్యత మనకుంది. వాడు అధర్మ మార్గంలోకి మనం వెళ్ళడం కాదు ఇక్కడ. అంతగా రాడు మూర్ఖుడు, వదిలేయి వదిలేవయ్యా, ఎందుకు పట్టుకుని వేలాడుతున్నావు? వాళ్ళ నాన్న నుంచి నాకు తెలుసు, వాళ్ళ తాత నుంచి నాకు తెలుసు, యమధర్మరాజుకి మీరు అందరూ తెలుసు, రేపే పట్టుకుపోతాడు మొత్తం. ఈ తెలుసు ఏమిటంటే తెలుసు, తెలుసుంటే ఏమిటి ఇక్కడ మా అనుబంధం? ఏమిటి అనుబంధం? ఏ అనుబంధం? ఇది ఎన్నో జన్మ, వాడు ఎన్నో మిత్రుడు, నువ్వు ఎన్నో అనుబంధం. ఏ అనుబంధాలు? గాడిద గుడ్డు, కళ్ళు మూస్తే ప్రాణం పోయే.
ఈ మానవ సంబంధాలకు ప్రాధాన్యం ఇస్తాను కానీ ధర్మ సంబంధానికి ప్రాధాన్యం ఇయ్యం. అందుకే సమాజం చెడిపోతుంది. ఎక్కడికెక్కడ మనం తల్లితో, తండ్రితో, భర్తతో, భార్యతో, పిల్లలతో, స్నేహితులతో అందరితో ఉండే సంబంధాల్లో మధ్యలో జిగురు అంటామే అంటించేది. ఆ జిగురు పేరే ధర్మం అమ్మ, ధర్మం. ఆ ధర్మంతోనే మనం అంటగట్టుకుని ఉండాలి. ధర్మంతో మనం ఉంటే ఉండేవాడు ఉంటాడు, పోయేవాడు పోతాడు, మనకు అనవసరం. అప్పుడు మనం మిగులుతాం. అలా ఉండలేకపోయాడు కర్ణుడు. స్నేహానికి ప్రాధాన్యం ఇచ్చాడు ధర్మం కంటే. అందుకే వాడు ప్రశ్నిస్తోంది, నువ్వు నిజంగా అంత మంచివాడవైతే, ఆయన మంచివాడైతే, నేను నమ్మితే ఓ పని చేయి, వెళ్ళి సంధి చేయమని చెప్పు. ఎటులే సంధింప యత్నింపుము, ఆ నిన్నే నమ్ముట ఎట్టిదో తెలిసడని నీ పిచ్చియుం తీరడని చక్కగా రాశాడు గొట్టు మొక్కలైన. ఆ నిన్నే నమ్మాడని కొటేషన్లో పెట్టి చెబుతున్నావు కదా ఇక్కడ, అదేమిటో నీకు తెలిసి వస్తుంది. అంత మంచి స్నేహితుడైతే సలహాదారుల మాట విండా పరిపాలకుడు. సాధారణంగా పాలకులు ఏమైనా తప్పులు చేస్తే మనం ఏమైనా అంటే ఈయన సలహాదారులలో సలహాదారులో లే లోపం లేదమ్మా, అసలు వాళ్ళలోనే ఉంది లోపం. వాడికి నచ్చిన సలహా వింటాడు, వేరే సలహా ఇస్తే విండవాడు. అందుకని ఈ సలహాదారులు కూడా ఎలా తయారవుతారంటే వాడికి నచ్చిన సలహా ఇస్తారు, ఇవ్వకపోతే వాడిని పీకేస్తాడు అక్కడి నుంచి. ఇదే నేర్చుకోవాలి. ఆ కాలం ఈ కాలం తేడా ఎక్కడుందంటే భారతం ఎప్పటికీ బతికే ఉంది, ఇంకా ముందు బతికే ఉంటుంది. ఇది సలహాదారుల లోపం కాదు, అసలు మూర్ఖుడు పైన ఉన్నాడు, వాడిదే లోపం, వాడు వినడు. ఆ మూర్ఖత్వానికి మందు వెయ్యాలి. ఎవరయ్యాలి? సలహాదారులే వేయచ్చు. నువ్వు మేము మంచి సలహాలు చెప్పినా నువ్వు వింటలేదు కూడా మేము ఉండం, ఉండను అనలేరండి, వీళ్ళకేదో స్వార్థం ఇక్కడ. దానివల్లనే సమాజం చెడిపోతుంది. దానికి కుంతి ప్రసంగం పరి పరిష్కారం. అందుకని స్పష్టంగా చెప్పింది, ఆ నిన్నే నమ్ముట ఎట్టుదో తెలిసిడి, ఊరికే నన్నే నమ్మే నన్నే నమ్మే అంటే ఏమిటయా అని చెప్పింది. అప్పటికి కర్ణుడికి తెలిసి రావాలి. కానీ ఆయన మనస్సులో ఒక మడ్డి, స్నేహం అనే మడ్డి ఒకటి ప్రవేశించింది అక్కడ. నేను స్నేహితుడికి అంకితం, నేను వాడు మంచివాడా చెడ్డవాడా ఆలోచించట్లా. లోకంలో చెడ్డవన్నీ ఇక్కడే జరుగుతాయి. దుర్యోధనుడు అంతకంటే మూర్ఖుడు. యుద్ధం జరిగింది, పర్యవసానాలు వేరే. కురుక్షేత్ర యుద్ధం గురించి మనకు చెప్పుకునే సమయము లేదు, సందర్భము కాదు, అవసరము లేదు. ఇక ఇప్పుడు చెప్పుకోవలసిన క్లైమాక్స్ సీన్ ఏమిటో తెలుసా? ధర్మరాజు దుర్యోధనాదులందరికీ తర్పణాలు విడిచిపెడుతున్నాడు. ఈ విచిత్రమైన సన్నివేశంలో కుంతి అసలు రహస్యాన్ని బద్దలు కొట్టి ధర్మరాజుకు చెబుతోంది. ఆ ఘట్టం చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. దుర్యోధనాదులు సహా అందరికీ ధర్మరాజు తర్పణాలు విడిచిపెడుతుంటే అన్నీ అయిపోయాక ఇంకా అక్కడి నుంచి లేస్తున్నాడు. పురోహితుని అడిగాడు ధర్మరాజు గారు, లేవచ్చా అంటే, ఇంక లేవచ్చా, ఇంకెవరు ఉన్నారంటే, నాయనా ఇంకొకడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు. మీకు తెలియకుండగానే మీ తోడబుట్టు ఒకడు చనిపోయాడు నాయనా యుద్ధంలో, వాడికి కూడా తర్పణం విడిచిపెట్టు అంటే ఆశ్చర్య ఆశ్చర్యపడ్డాడు ధర్మరాజు. ఎవరు? మా తోడబుట్టినవాడా? మాకు తెలియకుండా చనిపోయాడా? అవునరా, నీకు తెలియకుండా చనిపోయాడు. నా కర్మ వాడి కర్మ. నిన్ను నీ సహజన్ములన్ విజయ సందిగ్ధత్ములం చేయు, నిన్ను నీ సహజన్ములన్ విజయ సందిగ్ధత్ములం చేయు, శౌర్యోన్నత్వంబునమించి కాలగళితుండై కీర్తిదేహమ్ముతో ఉన్నాడే గదా. శౌర్యోన్నత్వంబునమించి కాలగళితుండై కీర్తిదేహంబుతో ఉన్నాడే గదా. సూత సూతియని మీరుహించు కర్ణుండు నిన్ను నీ సహజన్ములన్ విజయ సందిగ్ధత్ములంజేయు శౌర్యోన్నత్వంబునమించి కాలగళితుండై కీర్తిదేహంబుతో ఉన్నాడే గద సూత సూతియని మీరూహించు కర్ణుండు వాడన్నా నీకు సహోదరుండగును, వాడన్నా నీకు సహోదరుండగును. కృష్ణ కృష్ణ చెప్పుమా వృత్తమున్ అని ఒక బాంబు పేల్చి, కృష్ణ మిగిలిన కథ నువ్వు చెప్పవయ్యా, నేను చెప్పలేను ఉంది. త్రిజగన్నాటక సూత్రధారి ఆయనకి తెలియని విషయం లేదు కాబట్టి కర్ణ జన్మ రహస్యం భారతంలో కుంతికి తప్ప సూర్యునికి తప్ప తెలిసిన వారు మరో ఇద్దరు ఉన్నారు, శ్రీకృష్ణుడు, వ్యాస భగవానుడు. భీష్ముడు కూడా ఆ రహస్యం తెలుసు అని అంటారు. అలా ముగ్గురు మొత్తం, ఇద్దరు ముగ్గురు మించి లేరు. కర్ణుడికే చివరి దశలో తెలిసింది. ఇక్కడ ధర్మరాజుకి తెలిసేలా చెప్పింది, ఎవరో కాదయ్యా, నిన్ను నీ సహజన్ములన్ విజయ సందిగ్ధత్ములం చేయు శౌర్యోన్నత్వంబునమించి గెలవగలమా లేదా, గెలవగలమా లేదే ధర్మరాజా, నీకెవడు గుర్తొచ్చేవాడు గెలవలేవు అన్నప్పుడు అంటే నిస్సందేహంగా కర్ణుడే. ధృతరాష్ట్రుడికి పదమూడేళ్ళు నిద్ర పట్టలా, ధర్మరాజుకు కూడా నిద్ర పట్టలా. మీ సమాచారం కోసం చెబుతున్నా. పన్నెండేళ్ళు అరణ్యవాసం, ఏడాది అజ్ఞాతవాసం ఉంది కదా, ధృతరాష్ట్రుడికి నిద్ర పట్టల, ధర్మరాజుకు కూడా నిద్ర పట్టల. ఎందుకంటే యుద్ధం జరుగుతుందని ఇద్దరికీ తెలుసు. ధృతరాష్ట్రుడికి ఎందుకు నిద్ర పట్టలేదంటే ప్రతిరోజు కలలో పదింటి నుంచి ఐదింటి వరకు భీముడు గద పట్టుకుని కనపడేవాడికి, అందుకే నిద్ర పట్టల. ధర్మరాజుకి ఎందుకు నిద్ర పట్టలేదంటే కర్ణుడు ధనుర్బాణాలు ధరించి కనపడ్డాడు, అందుకే నిద్ర పట్టల. ఈ ఇద్దరికీ భయం వారి కారణంగా. అది గ్రహించింది కాబట్టే కుంతుంది, ఎవడు నీకు పగలు రాత్రి లేకుండా కల్లోకి వచ్చాడో మహావీరుడుగా మిమ్మల్ని అందరినీ శౌర్యంలో మించిపోయాడో, నిన్ను విజయ సందిగ్ధాత్ముణ్ణి చేశాడో, గెలవగలనా లేదా అనే భావానికి నిన్ను గురి చేశాడో ఆ పెద్ద మనిషి ఉన్నాడే, ఈవేళ కీర్తిదేహముతో కీర్తిశేషుడయ్యాడు కదా, మన అర్జునుడి చేతుల్లో చనిపోయాడు కదా. సూత సూతియని మీరు ఊహించు కర్ణుండు సూతపుత్రుడు సూతపుత్రుడు అని మీరు ఊహించారే, ఆ వాడన్నా నీకు సహోదరుండగును, వాడు నా కొడుకు నా కొడుకు సూర్యుని వల్ల జన్మించాడు నాయన అని ఇంకా చెప్పలేక కృష్ణ చెప్పుమా వృత్తమున్. మనుషులు పాపాలు చేసినప్పుడు ఒప్పుకోవలసి వచ్చినప్పుడు కూడా ఎలా ఉంటారంటే, దేవుడికి తెలుసమ్మా నేను ఏం చేశానో నాకేం తెలుసు, మొత్తం చేసింది మనమే. ఇక్కడ దేవుడు వచ్చి నీ పక్కలోకి వచ్చి చెయ్యి చెయ్యని తోసేడేటి ఇక్కడ బే మన యాక్షన్లండి ఇవన్నీ. కుంతీదేవి అంతే, కృష్ణ చెప్పుమా వృత్తం ఆయన ఎందుకు చెప్పాలని ఆయన ఏమైనా చేశాడు ఇక్కడ? ఆయన ఏమైనా చేశాడా? ఆయన పుట్టగానే జైల్లోంచి బయటికి పోయాడే. ఆయన పుట్టిందే జైల్లో. వాళ్ళ మేనమామ ఆయన ముప్పై రెండు హత్యా ప్రయత్నాలు చేశాడు. కృష్ణుడు బతుకు ఎంతకంటే దుర్భరం, కర్ణుడి కంటే దుర్భరం. అన్ని బాధలు పడి ఆయన ఉంటే కృష్ణ చెప్పుమా వృత్తమనే మిగిలిన స్టోరీ చెప్పలేదు ఈవిడు పాపం. ఎవడు తప్పు వాళ్ళు ఒప్పుకోవడానికి ఇష్టం ఉండదండి పది మందిలో. ఆ పది మందిలో ఒప్పుకోవడం ఇష్టం లేక ఇంత బతుకు తెచ్చుకుంది. ఆ పది మందిలో ఒప్పుకున్నా పర్వాలేదు నా కొడుకు కావాలంటే భారత ఇతివృత్తం వేరుగా ఉండేది, కర్ణుడు బతుకు అలా అయ్యేది కాదు.
సత్యవతి కూడా ఇది చేసింది, గమనించండి. భారతంలో మరో పాత్ర, సత్యవతి కూడా కన్యగా ఉండగానే కొడుకు పుట్టాడు వ్యాసుడు. కానీ ఆవిడ తెలివిగా ఏం చేసిందంటే సాహసించి, శంతనుడు చనిపోయాక సంతానం కలక్కముందే విచిత్ర వీరుడు చిత్రాంగదుడు చనిపోతే వ్యాసుడిని పిలవాల్సి వస్తే, వ్యాసుడిని పిలవడానికి నీకున్న అధికారం ఏమిటని ఎవరో అనకుండా భీష్ముడిని పిలిచి రహస్యంగా, ఏమనుకోకు నాయన, సిగ్గుపడుతూ చెబుతున్నాను, కన్యప్రాయంలో నాకు వ్యాస మహర్షి కలిగాడు అంటే ఆయన ఏమి అపార్థం చేసుకోలేదమ్మా. పోన్లే అమ్మా, పరాశరుడికి తెలియాలా నీకు తెలియాలా రహస్యం ఏమిటో, కానీ లోకానికి వ్యాస భగవానుడు దక్కాడంటే తల్లి నీ దయ, తల్లి నీ దయ అని సత్యవతీదేవికి దండం పెట్టాడు. వ్యాసుడికి ఆ తల్లి అంటే ఎంత గౌరవం అంటే పారాశర్య అంటే కూడా పలికేవాడు కాదుట, వ్యాస అంటే పలికేవాడు కాదుట, సాత్యవతేయ అంటే మాత్రం మా అమ్మ మా అమ్మ మా అమ్మ పేరని పరిగెత్తుకొచ్చేవాటమ్మా. వ్యాసుడికి అంత తల్లి ప్రేమ, భీష్ముడికి తండ్రి ప్రేమ, రాముడికి తండ్రి ప్రేమ, వ్యాసునికి తల్లి ప్రేమ. నాకు అంతే అనుకోండి పనిలో పని. అందుకే ప్రార్థన ముందు అమ్మ మొదలు పెడతా. వ్యాసునికి అంత తల్లి సాత్యవతేయ అంటే జన మా అమ్మ పేరు చెప్తున్నారు, ఎవరో మా అమ్మ పేరు చెప్తున్నారు, పరిగెత్తుకు వచ్చేస్తాడు. ఆ పిచ్చి తల్లి అంటే అంత ప్రేమ. ఆవిడ చెప్పేసింది, అవసరమైనప్పుడు చెప్పి లోకాన్ని కాపాడింది సత్యవతీదేవి. చివరి వరకు చెప్పకుండా భారత యుద్ధానికి ఒక రకంగా కారణమైంది కుంతి. తేడా అది. రహస్యాలు దాచడంలో తప్పు లేదు, కానీ చెప్పవలసినప్పుడు చెప్పాలి. జీవితాంతం దాచాల్సిన పని. ఇప్పుడు దాచి ఎప్పుడు చెప్పింది? తద్దినాలు అప్పుడు చెప్పింది. ఇంకో బ్రాహ్మణుని ఎక్కువ పిలవాలి ఇక్కడ చేసేది విశ్వదేవస్థానం పితృస్థానం కాకుండా కర్ణస్థానం అని ఒకటి పిలవాలి. ఇప్పుడు చెబుతోంది ఇక్కడ ఆయనేనయ్యా కృష్ణ చెప్పు మా వృత్తమును అంటే ఇప్పుడు చెప్పు ఉపయోగం ఏమిటండి ఇప్పుడు అనేసరికి అందరూ కళ్ళు ఎర్రబడ్డాయి. ఒకరు ఇలా విచిత్రంగా కోపంగా చూస్తున్నారు, కొట్టేద్దామన్నదిగా చూస్తున్నారు, ఏడుస్తూ కొందరు చూస్తున్నారు, నిరాశతో నిస్పృహతో కొందరు చూస్తున్నారు. అందుకని కుంతీదేవి చెబుతుంది, మాపై కన్నుల నెర్రజేసెదవే భీమా అర్జున, నన్ను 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 నీ చాపాగ్రమున కొట్టబోయదే కవల్ సైరింపుడు ఓ ధర్మజా, శాపం విచ్చిన మాత్రనే మగు పిశాచప్రాయమై సర్వదా పాపాచారిణి అయిన తల్లిని వధింపన్ రెండు రెండందరు. తప్పు పది మందిలో ఒప్పుకోవలసి వచ్చినప్పుడు మనిషి నోట ఎటువంటి భాష వస్తుందో అటువంటి భాషతోనే పద్యం రాసిన గొట్టుముక్కల రామకృష్ణ శాస్త్రికి శతకోటి నమస్కారాలు. పద్యం అంటే ఇలా ఉండాలి, పశ్చాత్తాపం ఇది. ఆ భాష నిజమేరా, నేను తప్పు చేశాను రా, ఏం చేస్తారు ఇప్పుడు? మాపై కన్నులను ఎర్ర చేసేదవా భీమా, అంత కళ్ళు ఎర్ర చేసుకుని ఏం చేస్తావయ్యా? చంపేయి, నేను చావడానికి సిద్ధంగా ఉన్నా. అర్జున, నీ చాపాగ్రంబున కొట్టబోయేదో ధనుష్యత్తి నన్ను కొడతావా, కొట్టేయి, నేను సిద్ధంగా ఉన్నా. ఇవి ఈ సిద్ధంగా లేక జీవితం అంతా కప్పెట్టుకుంటాం. సిద్ధంగా ఉంటే పది నిమిషాల పని ఇక్కడ. ఆ తప్పు గురించి ఆ గొడవ గురించి పది రోజులు అనుకుంటారు ఊళ్ళో, తర్వాత స్వచ్ఛంగా బతుకుతాం.
దాచిపెట్టింది కాబట్టి ఇంత యాతన పడింది. కర్ణుడికి శిక్ష పడింది, ఈవిడికి శిక్ష పడింది, ఇంతకంటే గొప్ప శిక్ష పాండవులకి పడింది. రేపు భీముడి గురించి చెప్పినప్పుడు ఆ విషయం చెబుతా. పాండవులు తర్వాత కర్ణుడు చనిపోయిన తర్వాత అనుభవించిన బాధ ఏమిటో ధర్మరాజు కానీ భీముడు కానీ, ముఖ్యంగా భీముడు కుళ్ళి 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 యుద్ధం అయిన తర్వాత నిద్రపట్టని వ్యక్తి ఎవడన్నా ఉంటే భీముడు. ఆ భీముడికి నిరంతరం కల్లోకి వచ్చింది కర్ణుడు, నా అన్నగారు నా అన్నగారు, వాడిని నాలుగు కోసేశాను నేను, ఈ దుర్మార్గురాలు నాకు చెప్పలేదు నాకు చెప్పలేదు అని భీముడు తెగ బాధపడ్డాడు. భీముడిలో ఉండే ప్రేమ ప్రవృత్తి సాత్విక ప్రవృత్తి అంట రేపటి వేదిక మీద చెప్పుకుంటామమ్మా. భీముడు అంటే మొండివాడు బండవాడు కాదు. కుళ్ళిపోయాడు పాప నిద్ర పట్టక, కర్ణుడు తన అన్నగారని తెలిసాక. ఇంతకాలం దాస్తారా ఇదా? అందుకే ధర్మరాజు ఒళ్ళు మండి శాపం పెడితే ఇచ్చుకో ఏం చేస్తావు, ఆయనకు ఒళ్ళు మండి దానికి మొత్తం జాతిని స్త్రీ జాతిని అంతటినీ పెట్టేసేట. ఆడవాళ్ళ నోట్లో నువ్వు గింజ నానద, నువ్వు గింజ కాకపోతే మినపగింజ చేసిన ఆంచుకో, ఎవరు వద్దన్నారు. మగాళ్ళకి ఆ మాత్రం రహస్యాలు దాగేయడు, మేము ఏడుస్తున్నామని ఏడిచే చోట ఏవో సామెతలు పుడుతూ ఉంటాయి అంతే. అలాగే అందుకే నువ్వు ధనుసుతో కొడితే కొట్టవయ్యా, కళ్ళు ఎర్ర చేస్తే చేవయ్యా, కవల సైరింపుడు నకుల సహదేవులారా మీరు సహిస్తే సహించండి, లేకపోతే గొంతు పిసికి చంపేయండి. ఏం చేస్తారు? సర్వదా పాపాచారిణి అయిన తల్లిని వధింపన్ రెండు రెండందరం, నా జీవితం మొదటి నుంచి పాపాలే అనుకోండి ఆయన, అందరూ కలిసి నన్ను చంపేయండి అని తన తప్పును ఒప్పుకుని అప్పటికి తర్పణం పెట్టించింది. ధర్మరాజు ఏదో ఆయన శాపం ఆయన ఇచ్చాడు, అది జరిగింది. తర్వాత ఇంకొక మాట చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. మనిషి జీవితం ఎలా ఎలా ముగియాలి చివరిలో? అన్ని పాపాలని కుంతిదేవి పొరపాటు జరిగినా, చాపల్యాలు జరిగినా, ఏం జరిగినా, ఎవరి తప్పైనా ఆవిడ ఒప్పేసుకుని బాధ ద్వారా కడిగేసుకుంది. కుంతి పాత్ర నుంచి మనం నేర్చుకోవలసింది పశ్చాత్తాపం ద్వారా సమస్త పాప ప్రక్షాళన చేసుకుంది. ఇప్పుడు జ్ఞానవంతురాలుగా బతకదలుచుకుంది. అందుకే ధర్మరాజు రాజ్యానికి వచ్చాక పదిహేనేళ్ళు ధృతరాష్ట్రుడు గాంధారి ధర్మరాజు దగ్గరే ఉన్నారు. తర్వాత వాళ్ళు వనవాసానికి బయలుదేరారు. వాళ్లతో పాటు కుంతి బయలుదేరింది. మొదట అడ్డుపెట్టిన వాడు భీముడు. ఏమమ్మా మతుందా లేదా, ఎన్ని కష్టాలు పడ్డావు ఎన్ని కష్టాలు పడ్డావు, ఇప్పటికి నీ కొడుకు రాజయ్యాడు, కాస్త రాజమాతగా సుఖంగా ఉండవమ్మా, వృద్ధాప్య పింఛనైనా ఇప్పిస్తామని చెప్పాడు. ఇక్కడ ఏదో తీసుకుంటూ సుఖంగా ఉండవమ్మా, ఎందుకు వచ్చిన గొడవ, ఇప్పుడు అడవులకు పోతానంటావంటే భీముడికి కూడా సమాధానం చెప్పడానికి ఆవిడే ఏముందో తెలుసా? అసలైన సమాధానం రేపు చెప్పుకుందాం. ఈ ముందు పైకి చెప్పిన మాట చెప్పుకుందాం. ఒక చిర విప్లవం బణగియున్నది చిత్తములోన. పాండుపుత్రులారా మీకేం తెలుసు నా బాధ. ఒక చిర విప్లవం బడగియున్నది చిత్తములోన, దానితో తికమకలాడుచుంటకెగదే సరిపోయెను జన్మమెల్ల. దానితో తికమకలాడుచుంటకెగదే సరిపోయెను జన్మమెల్ల. కానకుజని సుస్థిరంబగు మనంబున దాని జయించి, కానకుజని సుస్థిరంబగు మనంబున దాని జయించి, శాంతిదాయకమగు త్రోవగుందును సో శాంతిదాయకమగు త్రోవగుందును ఎదురాడక పోవగ నిండు నన్నికన్.
ఒక అగ్ని విప్లవం ఎప్పుడూ గుండెల్లో మండుతుందయ్యా. ఒక చిర విప్లవం అణగియున్నది చిత్తములోన. అది ఎప్పుడో ప్రజ్వరిల్లక ముందే నన్ను శాంతిగా తపస్సు చేయడానికి అడవులకు వెళ్ళిపోనివ్వండి. ఎవరి జీవితమైనా అంతే. డెబ్భై ఏళ్ళు దాటాయంటే తపస్సు, తపస్సు, జపం, జపం, ఆధ్యాత్మికత, ఈ మాటే వినపడాలి ఇంట్లో. ఇక వేరే మాటలు వినపడకూడదు, ఆడైనా మొగైనా. కుంతి నుంచి మనం నేర్చుకోవలసింది అది. ఇంకా అడవులకు ఎడతాను నేను, ఈ మీ రాజభోగాలతో నాకు అవసరమేలా. ఈ మనస్సులో ఒక అగ్ని విప్లవం ఉంది. ఈ అగ్ని చల్లారంటే నేను అడవులకు వెళ్ళి తపస్సు చేసుకోవాలి. ఇంకా ఇక్కడ కూర్చుని ఊరికే మనవాళ్ళు మనవరాళ్ళకి సేవలు చేస్తూ ఉంటే కుదరదు. ఇక్కడ మనవాళ్ళు కూడా కాదు, ముని మనవరాళ్ళు కూడా పుట్టారు, ముని మనవలు పుట్టి ఇంకా దేనికి మేము ఇక్కడ? మా అత్తగారు సత్ పెద్ద ఆవిడ సత్యవతీదేవి ఏం చేసిందో అందరూ ఏం చేశారు, నేను అదే చేస్తా. అంబిక అంబ అంబాలిక ఏం చేశారు, వాళ్ళ అత్తగారు సత్యవతీదేవి ఏం చేసిందో అదే నేను చేస్తా. ఆచారం అది. వృద్ధాప్యంలో ఏకాంతంగా ఉండడం, జపం చేసుకోవడం మన వరం. వృద్ధులైన వాళ్ళు అదే కోరుకోవాలి. ఇంకా ఇంట్లో మమ్మల్ని చూడట్లా, గౌరవించట్లా, ఎంత చూడకపోతే అంత మంచిది, తొందరగా వైరాగ్యం వస్తుంది. ఎంత గౌరవించకపోతే వీలైతే అవమానిస్తే ఇంకా మంచిది, తొందరగా దేవుడు కాళ్ళు ఎట్టుకుంటాం. గౌరవిస్తున్న కొద్దీ వీళ్ళ కాళ్ళు ఎట్టుకుంటూ కూర్చుంటాం ఇక్కడ అజ్ఞానంలో పడి. ఎప్పుడు అప్పుడు పోక తప్పదు. దానికి సిద్ధంగా ఉండాలి. అందుకు కుంతి సిద్ధంగా ఉంది. ధర్మరాజు రాజైనా ఆవిడ భోగాలు అనుభవించిన వాళ్ళతో పాటు వెళ్ళిపోయింది. అందుకని ఏముంటుందంటే దానికై తికమకలాడుచుంటకే కదే సరిపోయాను జన్మమెల్ల. ఆ బిడ్డకు అలా అన్యాయం చేశాను, తర్వాత ఇలా జరిగింది, పాండురాజు ఇలా చనిపోయాడు, వేరే వరాలతో పిల్లల్ని కన్నాను, వాళ్ళకి రాజ్యం లేదు, వీళ్ళు అడవులకి వెళ్ళారు, ఈ గోలే కదా. ఎంతసేపు మనస్సులో అన్నం తిన్నానా, నీళ్లు తాగానా, ఎప్పుడు సుఖంగా ఉన్నాను నేను, ఎందుకు ఇది ఈ బంధాలన్నీ తగాల్సిందే. నేను నాకు నీ భవబంధములు తెంచమని శ్రీకృష్ణుని ప్రార్థించాను కదా, అందుకని నేను వెళ్ళిపోదలుచుకున్నాను, నాకు అడ్డు చెప్పండి. కానకు జని సుస్థిరంబగు మనంబున దాన్ని జయించి శాంతిదాయమకు దాయకమగు త్రోవగొందును. అడవులకు వెళ్ళి స్థిరమైన మనస్సుతో ఈ ఇంద్రియాలన్నింటినీ జయించి గత గత ఆలోచనలు ఏవీ లేకుండా, ముఖ్యమైన తపస్సు అంటే ఇది, గతం ఏమీ లేకుండా, గతం గతించిన విషయాన్ని గుర్తు చేసుకోకుండా, భవిష్యత్తు గురించి ఏమీ ఊహించకుండా, గతం భవిష్యత్తు రెండు రద్దయిపోతే ఉన్నది వర్తమానం ఒకటే. ఆ వర్తమానంలో నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః అన్న నామం అన్న తర్వాత వర్తమానం అంతా భగవంతుడే కదండి. ఆ దోవలోకి నన్ను వెళ్ళనండి, ఎదురాడక పోవగనిండు నన్ను నన్నికన్ అని ఆవిడ చివర దావాగ్నిలో పడి చనిపోయిందండి. దానికి కూడా కారణం చెబుతా, బహుశా చాలామందికి తెలిసి ఉండదు. వ్యాసభారతం చదివి అమ్మా నువ్వు కూడా ఇంత తప్పు చేసావా, దానికి శిక్ష అనుభవించావా అనుకున్నా. దావాగ్నిలో పడి కాలిపోయి చనిపోయిందండి కుంతి. ధృతరాష్ట్రుడు అంతే, గాంధారి అంతే, వాళ్ళతో పాటు కుంతి అంతే. ఎందుకు వచ్చింది తెలుసా ఆవిడకి ఆ శిక్ష? లక్క ఇంట్లో పాండవుల్ని పెట్టి దహనం చేసినప్పుడు వీళ్ళకి తెలిసి ఒక తప్పు చేశారు. వ్యాసభారతంలో ఉంటుంది అది. మూల గ్రంథాలు చదివితే కానీ అసలు విషయాలు తెలియవు.
లక్క ఇంట్లోంచి పాండవులు బయటపడ్డారు. ఎలా బయటపడ్డారు? బయటపడే రోజు ముందు వాళ్ళు ఒక విందు ఏర్పాటు చేశారు. అక్కడ కొంచెం హడావుడి చేయాలి కదా, ఆ హడావుడిలోనే వీళ్ళు తప్పించుకోవాలి కదా, అందుకని విందు ఏర్పాటు చేశారు. దానికి అక్కడ ఉండే గిరిజనులు చాలామంది వచ్చారు. ఒక తల్లి, బోయ తల్లి, ఐదుగురు పిల్లలతో వచ్చింది. అందరూ ఉన్నారు. వాళ్ళందరూ శుభ్రంగా పీత్వా పీత్వా ఆగళానాం పీత్వా, ఆవిడ పిల్లలు కూడా పీత్వా. ఆ దశలో ఉండగా ఆ లక్క ఇంట్లోనే విందు చేసి ఆ లక్క ఇల్లు అంటించి వెళ్ళిపోయారు పాండవులు కుంతి కూడా. కుంతి చూసింది ఆ విషయాన్ని వారించలేదు. తల్లిగా వారించద్దండి, నాకు పాత్రల విశ్లేషణ పట్ల మొహమాటం ఏంలా, తప్పు ఒప్పే, ఒప్పు తప్పు తప్పే, ఒప్పు ఒప్పే, తక్కెడా తక్కెడా అంతే. ఇది తల్లిగా వారించొద్దు. ఏ ఈవిడ ఈవిడ పిల్లలు ఎంతో, ఆ బోయ తల్లి బోయ పిల్లలు కూడా అంతే కదా. వాళ్ళని విందు కోసం పిలిచి మత్తు బాగా ఎక్కించి అంటించేస్తారా? వ్యాసభారతంలో ముందు బేగ వ్యాసుడు ఎంత మానవతావాదంటే ఆ అమాయకురాలు చచ్చిపోయిందని రాశాడు అక్కడ పాపం. వీళ్ళ విందు వినోదాల్లో అమాయక కుటుంబం చనిపోయింది, ఐదుగురు పిల్లలతో సహా ఒక బోయ తల్లి కాలిపోయింది అక్కడ. అలా కాల్చిన పాపానికి కుంతీదేవి దావాగ్నిలో పడి మరణించవలసి వచ్చింది. ఎంతటి వాళ్ళకు కూడా కర్మఫలం అనుభవించక తప్పదు. పాండవులు అలా చేశారు కాబట్టి వాళ్ళ ఐదుగురు పాండవుల పిల్లలు ఉప పాండవులందరూ అశ్వత్థామ చేతుల్లో అర్ధరాత్రి చచ్చిపోయారమ్మ యుద్ధం అయ్యాక. లేకపోతే పద్దెనిమిది రోజుల పాటు భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కర్ణుణ్ణి, కృపాచార్యుణ్ణి, అశ్వత్థామని ఇంతమందిని తట్టుకుని బతికిన వాళ్ళు పద్దెనిమిదో రాజు రాత్రి నిద్రపోతుండగా అశ్వత్థామ చేతుల్లో చనిపోయారంటే ఎవరి కర్మ? పాండవులు చేసుకున్న కర్మ. ఐదుగురు పిల్లల్ని చంపినందుకు పాండవులు ఐదుగురు పిల్లలు పోయారు. ఆ దృశ్యాన్ని చూస్తూ కొడుకులను వారించకుండా ఊరు ఊరుకున్నందుకు కానీ ఈవిడ అగ్నిలో పడాల్సి వచ్చింది. అంచేత చిట్ట చివరిగా మనం చెప్పుకోవలసింది ఒకటే, యస్మాచ్చ ఏనచ యథాచ యదాచ యచ్చ యావచ్చ యత్ర చ శుభాశుభమ ఆత్మకర్మ తస్మాచ్చ తేన చ తథాచ తదాచ తచ్చ తావచ్చ తత్ర చ విధాతృవశాదుపేతి. ఎవరు ఎక్కడ ఏ రకంగా ఎంతవరకు ఏదైనా పుణ్యం కానీ పాపం కానీ చేస్తారో వారు అక్కడే ఆ రోజునే అంతవరకే ఆ పుణ్యం కానీ పాపం కానీ అనుభవించి తీరతారు. ఇది కుంతి పాత్ర మనకిస్తున్న సందేశం. దీని నుంచి మనం తప్పించుకోలేం. శ్రీకృష్ణ యదుభూషణ నరసక శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదమన లోకావన దేవతానీక బ్రాహ్మణ గోగణ ఆర్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మృక్కెద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి నీకున్మృక్కెద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. రేపు మళ్ళీ మనం సాయంత్రం ఆరున్నర గంటలకి భీముడి పాత్ర విశ్లేషణతో ప్ర ప్రవేశం చేస్తాం. అంతవరకు తెలుగులో మాట్లాడదాం. సెలవు.
దయచేసి ఒక్క ఐదు నిమిషాల పాటు మీరందరూ కూడా మీ మీ స్థానాల్లోనే ఆసీనులై ఉండవలసిందిగా మనవి. ఎందుకంటే ఈ రజతోత్సవ వేళ ఈ శారదా సంగీత కళా సమితి తన యొక్క ప్రస్థానంలో విశేషంగా మనకి సహకరించినటువంటి పెద్దల్ని రోజుకు ఒక ఐదుగురు చొప్పున గురువుగారి చేతుల మీదుగా జ్ఞాపిక బహుకరణ కార్యక్రమం పెట్టుకున్నాం. వారందరూ ఎంతో మనకి సాయం చేయబట్టి ఈరోజు మనం ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నాం కాబట్టి వారికి జ్ఞాపిక బహుకరణ ఉంటుంది. తదనంతరం గురువుగారు వెళ్ళిన తర్వాత మనం ఒక వరుస క్రమంలో ప్రసాదం తీసుకుందాం. దయచేసి అందరూ సహకరించాలి. ఈనాటి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ కాయల వెంకటరెడ్డి గారు, chairman, Andhra Pradesh maritime board chairman వారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. మన రాష్ట్ర maritime board chairman Shri Kayala Venkatareddy గారు, వీరు యువకులు, మన ప్రాంత వాసులు, సాంస్కృతిక కళారంగాల పట్ల విశేషమైనటువంటి ఆసక్తి ఉన్నటువంటి పెద్దలు. నిజానికి వారికి ఈరోజు ఆరోగ్యం బాగోకపోయినప్పటికీ కూడా వారు మన మీద ప్రేమతో ఇక్కడికి రావడం జరిగింది. వారికి ముందుగా జ్ఞాపిక బహుకరణ. ధన్యవాదాలండి. శ్రీమతి గరికిపాటి లక్ష్మీదేవి గారు, వారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుచున్నాను. గరికిపాటి లక్ష్మీదేవి గారు స్వర్గీయ శ్రీ శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం మనకి ఒకరోజు కార్యక్రమానికి సౌజన్యం వహిస్తున్నారు. నిజానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ సంస్థ స్థాపించినప్పుడు స్వర్గీయ శ్రీనివాసరావు గారు ఈ శారదా సంగీత కళాసమితిలో వారు ఒక కార్య ముఖ్య కార్యవర్గ సభ్యులుగా ఉంటూ ఒకరోజు కార్యక్రమాన్ని వారి యొక్క వితరణతో మన సౌజన్యంతో ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. వారు గతించిన తర్వాత కూడా అమ్మ లక్ష్మీదేవి గారు వారి యొక్క స్మృత్యర్థం ఒక కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారు ఇరవై ఐదు సంవత్సరాలుగా శ్రీనివాసరావు గారు మొదలుపెట్టినటువంటి కార్యక్రమాన్ని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కూడా ఎటువంటి విరామం లేకుండా మనకి ఈ త్యాగరాజ ఆరాధనోత్సవాల్లో ఒకరోజు కార్యక్రమాన్ని వారు మనకి సౌజన్యం వహిస్తున్నారు. వారికి సంస్థ తరపున శతదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. శ్రీ సత్తి బులిస్వామిరెడ్డి గారు, chairman, S B S R charitable trust, అర్థం అర్తమూరు. బులిస్వామిరెడ్డి గారు మన పక్కనే ఉన్నటువంటి అర్తమూరు వాస్తవ్యులు, మీ అందరికీ తెలుసు. వారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారి సొంత ధనంతో ఎన్నో ఏళ్లగా ఎన్నో సా సామాజిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముఖ్యులు. అలాగే అర్తమూరులో గొప్ప వెంకటేశ్వర ఆలయాన్ని కూడా నిర్మించి నడుపుతున్నటువంటి పెద్దలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సంస్థ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఇరవై ఐదు సంవత్సరాలుగా వారు మన త్యాగరాజ ఆరాధనోత్సవాల్లో ఒకరోజు కార్యక్రమం వారి యొక్క సౌజన్యంతో మనం నిర్వహించుకుంటున్నాం. వారికి కూడా ఈ రజతోత్సవ వేళ శతదా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాం.
అలాగే శ్రీ వేమూరి వెంకట సుబ్బారావు శ్రీమతి వెంకటరమణమ్మ ఆధ్యాత్మిక ట్రస్ట్ తరపున శ్రీ కొవ్వూరు రామారెడ్డి గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాను. ఈ సంస్థ అధ్యక్షులు శ్రీ పీలుకాన్ రాధాకృష్ణరావు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సంస్థ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కూడా ఒక చక్కటి కార్యక్రమాన్ని వారి యొక్క సౌజన్యంతో మనం నిర్వహించుకోవడం జరిగింది. ఎన్నో ప్రవచనాలు, అలాగే హరికథలు మరియు సంగీత కార్యక్రమాలు, వీటన్నిటినీ కూడా వారు చాలా మంచి సమన్వయంతో పెద్దల్ని చాలామందిని గతంలో మన సభకు తీసుకొచ్చినటువంటి పెద్దలు పీలుకాన్ రాధాకృష్ణారావు గారు. ఆ సంస్థ తరపున ఆ సంస్థ కార్యదర్శి శ్రీ కొవ్వూరు రామారెడ్డి గారిని జ్ఞాపిక తీసుకున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ కర్రి బసివిరెడ్డి గారి తరపున శ్రీ కొవ్వూరు సుబ్బారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. శ్రీ కర్రి బసివిరెడ్డి గారు రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే గత పదిహేను సంవత్సరాలుగా వారి యొక్క సౌజన్యంతో మనం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది దాకా కూడా కేవీఎల్ సోమశేఖర్ గారు ఐటీసీ కంపెనీలో ఉద్యోగి. వారు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిన తర్వాత నుంచి ఈ కార్యక్రమం ఆగకుండా శ్రీ కర్రి బసివిరెడ్డి గారు యొక్క సౌజన్యంతో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. వారి ప్రతినిధిగా విచ్చేసినటువంటి శ్రీ కొవ్వూరు సుబ్బారెడ్డి గారికి గురువు గారి చేతుల మీదుగా జ్ఞాపిక బహుకరణ. అయ్యా ధన్యవాదాలండి.